పెద్ద మొక్కలు కాబట్టి ఆకుల చాటు నుండి నీళ్లు కిందికి వెళ్ళాలంటే ఖచ్చితంగా వీటిని ఇట్లా అనుకుంటూ వాటరింగ్ చేయాలి. వీటిని ప్రతి 20 రోజులకు ఒకసారి ఈ విధంగా తీసి పక్క పెడుతుండాలి, షిఫ్టింగ్ చేస్తుండాలి. చేయకపోతే ఏమవుతుందంటే ఈ వేర్లు అనేది భూమిలోకి వెళ్ళిపోతాయి.
ఏమి చెట్లు ఉన్నాయి ఇక్కడ?
మా నర్సరీలో ఇంటింటికి 5 మొక్కలు పంచే కార్యక్రమంలో భాగంగా జామ మొక్కలు, దానిమ్మ, నిమ్మ, మునగ మరియు పూల మొక్కలు ఉన్నాయి. అదేవిధంగా రైతులు వారి భూముల దగ్గర పెట్టుకోవడానికి ఇవి జీడి మామిడి అండి. మరియు రోడ్ల వెంబడి పెట్టుకోవడానికి, రోడ్ల వెంబడి మొక్కలు నాటడానికి కానుగ మొక్కలు పెద్దగా ఏపుగా పెరిగిన దాదాపు 5 ఫీట్ల పొడవైన కానుగ మొక్కలు కూడా మన నర్సరీలో పెంచడం జరుగుతుంది. కమ్యూనిటీ ప్లాంటేషన్లో పెట్టడానికి చింత మొక్కలు, అల్లనేరేడు, ఇంకా అక్కడ నిద్ర గన్నేరు, గన్నేరు, సీతాఫలం, వివిధ రకాల మొక్కలు కూడా మా మరియు అదేంటి నేరేడు, అడవి తంగేడు, దానిమ్మ, చాలా రకాల మొక్కలు ఉన్నాయి సార్ మా దగ్గర.
ఇప్పుడు ఇక్కడ మేట్లు ఎంతమంది ఉన్నారు?
ఇప్పుడు ప్రస్తుతం అయితే ప్రభుత్వం మేటు వ్యవస్థను తీసేసింది. అయినా పాత మేట్లు దాదాపు ఒక 10 మంది పనిచేస్తున్నారు.
ఇక్కడ జాబ్ కార్డ్స్ ఎన్ని ఉన్నాయి?
జాబ్ కార్డ్స్ 364 ఉన్నాయి.
అంటే అందరికీ పని కలుగుతుందా?
యాక్టివ్ జాబ్ కార్డ్స్ అంటే ఖచ్చితంగా పనికొచ్చే జాబ్ కార్డ్స్ దాదాపు 364 ఉన్నాయి.
ఇప్పుడు రెయిన్ సీజన్ స్టార్ట్ అయింది కదా, ఇక్కడ ఈ ఉపాధి హామీ పనికి ఏమన్నా ఇబ్బంది కలుగుతుందా?
ఇబ్బంది అంటే ఇప్పుడు దాదాపు మొన్నటి వరకు ఎండాకాలంలో అందరికీ పని కల్పించినాము. ఇప్పుడు వ్యవసాయం సీజన్ కాబట్టి అందరూ వ్యవసాయ పనులకు వెళ్తున్నారు. ఇప్పుడు ఎవరికి ఇబ్బంది ఏం లేదు. బయట ఎందుకంటే 500 రూపాయలు వ్యవసాయ పనికి పోతేనే వస్తున్నాయి. కాబట్టి ఉపాధి హామీ పని కావాలని చెప్పి కూలీ కూడా ఎవరు కోరుకోవడం లేదు. ఇప్పుడు హరితహారం మన ప్లాంటేషన్ స్టార్ట్ అయింది కాబట్టి కొంతమంది మగవారు ఎవరైతే పని లేకుండా ఖాళీ ఉన్నారో వాళ్ళందరితోనే హరితహారం పిట్టింగ్ ప్లాంటింగ్ పార్క్ జరుగుతుంది.
వీళ్ళకి ఎన్ని డబ్బులు పడుతున్నాయి?
హరితహారం పిట్టింగ్ ప్లాంటింగ్ వచ్చిన వాళ్ళందరూ ఖచ్చితంగా 300 రూపాయలు వస్తున్నాయండి.
అంటే వీళ్ళకి రెగ్యులర్ పేమెంట్ ఉందా, ఎట్లా ఉంది?
పేమెంట్ ఒక 15-20 రోజులకు ఒకసారి వస్తుంది.
అంటే అందరి కూడా మీరు కల్పిస్తున్నారు, వికలాంగులకు, ముసలోళ్ళకి అందరికీ?
అందరు కల్పిస్తున్నాం. పని చేయగలిగిన ప్రతి ఒక్కరికి పని కల్పిస్తున్నాం.
ఇంకా కొత్తగా అప్లికేషన్ పెట్టుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు?
కొత్తగా అప్లికేషన్ పెట్టుకున్న వాళ్ళకు 3 కుటుంబాలు ఉన్నాయి. వాళ్ళకు కూడా జాబ్ కార్డులు ఇచ్చినాం.
B5 ప్రేక్షకులకు నమస్కారం.
జనగాం జిల్లా లింగాలఘనపూర్ మండల్ గుమ్మడవెల్లి గ్రామానికి ఈ కరువు పనులలో మంచి స్వేచ్ఛగా మంచి అందరికీ సమానమైన పనులు చెప్తున్నాడు. అందరూ కూడా ఈ కరువు పని ఉత్సాహించి అందరూ కూడా ప్రతి ఒక్కరూ వికలాంగులు కానీ వృద్ధులు కానీ అందరు కూడా పని చేయడానికి సిద్ధంగా ఉన్నారు, ఎప్పటికీ వస్తున్నారు. కాకపోతే ఇప్పుడు కొంచెం వర్షాలు పడ్డాయి కాబట్టి ఈ వర్షాలకు కొంచెం రైతులకు ఇబ్బంది కలుగుతుందని వాళ్ళు కూడా, ఎందుకంటే ఇక్కడ పోతే 200 రూపాయలు 150 రూపాయలు పడుతున్నాయి కాబట్టి, బయట పోతే 500 రూపాయలు కూలి పడుతుంది కాబట్టి ప్రజలు అక్కడ మొగ్గు చూపుతున్నారు కాబట్టి కొంచెం ఇప్పుడు జరుగుతలేదు. నేను కూడా కరువు పనులలో పని చేస్తూ ఉన్నా. నా పేరు గోసంకిష్టయ్య, మాజీ జడ్పీటీసీ ఈ లింగాలఘనపూర్ మండలం నుంచి. ఎందుకంటే గుమ్మడివెల్లి గ్రామానికి నేను కూడా ఇప్పుడు ఈ సంవత్సరమే చేస్తున్నా, అంతకుముందు కూడా చేయలేదు కాబట్టి ఈ సంవత్సరం నుంచి చేస్తున్నా. మంచిగానే అందరికీ పడతలు పడుతున్నాయి. బిల్లులు కూడా 15 రోజులకు ఒకసారి 20 రోజులకు ఒకసారి వచ్చేటట్టు పెడుతున్నారు వాళ్ళకు కూడా. ఎందుకంటే ఇప్పుడు చేసిన పనులు కూడా కొన్ని ఉన్నాయి, అవి కూడా బిల్లులు పెట్టాలని మన అధికారులకు విన్నవించుకుంటున్నాము.
అప్పుడు ఎండాకాలంలో ఇక్కడ ప్రభుత్వం నుంచి వెళ్ళి ఏ టెంట్లు గిట్లా అట్లా వేసిండ్రా ఇట్లా?
అంటే వేసిర్రు, టెంట్లు వేసిర్రు, వాటర్స్ కూడా సప్లై చేసిర్రు. ఏం ఇబ్బంది లేదు. ఎవరికన్నా కనీసం ఎవరికన్నా దెబ్బ తగిలినా కూడా వెంబడే ట్రీట్మెంట్ ఇప్పించి పని కూడా చేసారు,
ఫస్ట్ ఎయిడ్ బాక్స్ పెట్టిండ్రా?
పెట్టిర్రు,
ORS ప్యాకెట్లు, మజ్జిగ ప్యాకెట్లు
ఇచ్చారు.
తీసుకురా మీరు?
తీసుకున్నాం.
మరి ఎట్లా పడుతున్నాయి డబ్బులు? ఎన్ని పడుతున్నాయి?
డబ్బులు ఇక పని చేసిన
230 నుంచి 240,
చేసిన బట్టి,
50, 300 దాకా పడుతున్నాయి సార్.
చేసిన దాన్ని బట్టి, చేతనైన దాన్ని బట్టి పడతాయి.
అంటే మీరు ఎండాకాలంలో గుట్టల పని చేసిండ్రా, రోడ్ల పని చేసిండ్రా, ఎట్లా చేసిండ్రా?
చిలకల రైతు చిలకల లెవెలింగ్
లెవలింగ్.
లెవలింగ్. ఇప్పుడు రోడ్ల పని చెట్లు పెడుతున్నారు కదా, దాన్ని పడుతున్నారు
లేవలింగులు కట్టలు
దాంట్లో పెడుతుర్రు.
చెట్లు కూడా పెట్టినాం,
అప్పుడు మీకు ఇబ్బంది అయితే లేదు కదా?
ఏమి ఇబ్బంది లేదు.
ఏమి ఇబ్బంది లేదు, ఇబ్బంది.
B5 ప్రేక్షకులు నమస్కారం. మాది జనగామ జిల్లా లింగాల గణపురం మండలం గుమ్మడివెల్లి గ్రామం. నా పేరు లావు బాలరెడ్డి, ఉపాధి హామీ ఫీల్డ్ అసిస్టెంట్గా ఇక్కడ విధులు నిర్వహిస్తున్నాను. ప్రస్తుతం మా గ్రామంలో తెలంగాణకు హరితహారం కార్యక్రమంలో భాగంగా మొక్కలు నాటించడం జరుగుతుంది. మొన్నటి వరకు ఉపాధి హామీలో రైతుల భూముల అభివృద్ధి పనులు మరియు చెరువులు కుంటలలో పూడిక తీతలు ఈ విధంగా పనులు జరిగినాయి. దాదాపు ఈ సంవత్సరం మేము గత సంవత్సరం కంటే ఈసారి 150% అధికంగా కూలీలకు పని కల్పించడం జరిగింది. మరియు గత సంవత్సరంతో పోలిస్తే ఈసారి కూలీల వేతనం కూడా గత సంవత్సరం 180 రూపాయల సరాసరి కూలీగా ఉన్నది. ఈ సంవత్సరం మా గ్రామంలో 136 రూపాయలు సరాసరి వేతనం కూలీలకు లభించింది. దానికి మేము చాలా సంతోషిస్తున్నాము. ఇంకా ముఖ్యంగా ఏంటంటే రోజు గ్రామాల్లో చేయడానికి సరిపోవడం కూలీలు దొరకట్లేదు. కాబట్టి రకాలను కూడా కల్పించి మా కూలీలకు అందరికీ పనులు లభించే విధంగా కొత్త రకాల పనులను కూడా ఇవ్వాల్సింది మేము కోరుకుంటున్నాము.
ఇప్పుడు మీ టెక్నికల్ ఆఫీసర్ కానీ లేకపోతే మీ ఏపీఓ కానీ ఎంపీడీఓ కానీ ఎప్పుడన్నా సందర్శించారా మీ గ్రామాన్ని?
తప్పకుండా వస్తారు. ప్రతి వారంలో ఒకసారి లేదా 2 సార్లు టెక్నికల్ అసిస్టెంట్ గారు కానీ, ఎంపీడీఓ గారు, ఏపీఓ గారు కూడా ఖచ్చితంగా ప్రతి వారంలో వాళ్ళు వచ్చి విజిట్ చేస్తూ ఉంటారు. ఇంకా మాకు ఇక్కడ వచ్చి వాళ్ళు సలహాలు ఇచ్చి క్షేత్రస్థాయిలో ఏ విధంగా లోపాలు ఉన్నాయో వాటి లోపాలు గుర్తించి మాకు ఆదేశాలు ఇస్తుంటారు.
వీళ్ళకు వసతులు ఏం సమకూర్చారు?
మేము మొన్నటి వరకు వేసవి కాలంలో కూలీలకు పని ప్రదేశంలో నీడ సౌకర్యం ఏర్పాటు చేసినాము. అదే తాగునీటి సౌకర్యం కూడా ఏర్పాటు చేసాము. ప్రథమ కూలీల వాటిలో ఉంచడం జరిగింది. మరియు మనకు ఈ వేసవి ఎండ దెబ్బ దాని నుంచి ORS ప్యాకెట్లను కూడా మనం చేయడం జరిగింది సార్.
ఇంకా అంటే టెంట్లు అవి ఫస్ట్ ఎయిడ్ బాక్స్.
టెంట్లు వేసినాం. ప్రతి కమ్యూనిటీ దగ్గర ఎక్కడైనా ఎక్కువ మంది కూలీలు ఎక్కడ పని చేసినా కూడా ప్రతి దగ్గర కూడా టెంట్లు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి పని ప్రదేశంలో కూడా మంచినీటి సౌకర్యం కూడా కల్పించినాం.
ఇప్పుడు ఇంకా వీళ్ళకి రోడ్డు పంట చెట్లు ఏ రకం చెట్లు పెడుతున్నారు ఇప్పుడు మీరు?
ఇప్పుడు మనం ముఖ్యంగా రోడ్లకు ఇరువైపుల మొక్కలు అంటే ఆ పెద్ద మొక్కలు ఉన్న దగ్గర రెండో వరుస పెట్టిన దగ్గర పూల మొక్కలు పెట్టడం జరుగుతుంది. మరియు కొన్ని పెద్ద మొక్కలు రోడ్లకు ఇరువైపులా 3 నుంచి 4 ఫీట్ల 4 ఫీట్ల పైబడిన మొక్కల్ని నాటాలని మాకు ఆదేశించడం జరిగింది. రోడ్లకు ఇరువైపులా పెద్ద మొక్కలే కానీ 5 ఫీట్ల మొక్కలను మనం రోడ్లకు ఇరువైపుల మొక్కలు నాటించడం జరుగుతుంది.
ఇప్పుడు వర్షాలు పడినాయి కదా, మరి లేబర్ ప్రాబ్లం ఉన్నదా మీకు?
వర్షాలు పడినాయి కాబట్టి ఇప్పుడు లేబర్ ప్రాబ్లము మనకు గుంతలకు పెద్ద ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే కొంతమంది వ్యవసాయ పనులకు పోతున్నా కూడా మగవాళ్ళు వచ్చి ఈ గుంతలు తీయడం, మొక్కలు పెట్టే కార్యక్రమం చేస్తున్నారు. ప్రస్తుతం కూలీల కొరత లేదు.